హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మెయిన్ సిటీ సెంటర్, మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో 3 అంతస్తుల రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. కేవలం 75 లక్షల రూపాయలకి 45,000 రూపాయల రన్నింగ్ రెంట్స్ తోటి Low Cost ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కమర్షియల్ సెంటర్ అండి. ఇక్కడంతా కూడా షాప్స్, టెంపుల్ ఇవన్నీ కూడా ఉండి 4 రోడ్ల జంక్షను. ఇక్కడ నుంచి కేవలం 20 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ 3 అంతస్తుల బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది ఈ బిల్డింగ్కి నార్త్ రోడ్డు, ఇది వెస్ట్ రోడ్డు, ఈ పక్కన సౌత్ రోడ్డు. మొత్తం 3 రోడ్ల corner building. West north, west south, మొత్తం 3 రోడ్ల కార్నర్లో ఉండే 3 ఫ్లోర్ రెంటల్ ప్రాపర్టీ అండి. రెసిడెన్షియల్ ఏరియా, ఇంటి చుట్టూ కూడా ఇళ్ళుంటాయి. అంతా కూడా మీకు సిమెంట్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, మొత్తం 3 అంతస్తుల బిల్డింగు. దీంట్లో మనకి మొత్తం 9 పోర్షన్లు అయితే ఉన్నాయండి. ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము, ఈ విధంగా మొత్తం 9 పోర్షన్లు ఉన్నాయి. మొత్తం నెలకి 45,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే 1,20,00,000 రూపాయలు ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 75 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. కేవలం 75 లక్షల రూపాయలకి 45,000 రూపాయలు రన్నింగ్ రెంట్స్ తోటి 171 గజాల బిల్డింగ్ అండి ఇది. ఈ బిల్డింగ్ సంబంధించి మెజర్మెంట్స్ కొలతలు చూసుకుంటే కనుక పడమర వైపు రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు 55 వెడల్పు, ఉత్తరం వైపు 28, మొత్తం 171 గజాల్లో ఉంటుందండి. 3 రోడ్ల కార్నర్ రెంటల్ ప్రాపర్టీ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది. దీనికి bank auction last date March 10th వరకు టైం ఉందండి. ఈలోపు ఈ ప్రాపర్టీకి 10% అమౌంట్ కట్టి మీరు ఆక్షన్లో పాల్గొవాల్సి ఉంటుంది. బిడ్డింగ్లో ఎవరికైతే ఈ ప్రాపర్టీ వస్తుందో వాళ్ళు 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు 15 డేస్ ఉంటుంది, 15 to 30 days. ఈలోపు మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మీకు 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీరు ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. అది స్టేట్ బ్యాంక్ అయినా, యూనియన్ బ్యాంక్ అయినా, బ్యాంక్ ఆఫ్ బరోడా అయినా, ఇలాగా ఏ నేషనలైజ్డ్ బ్యాంకులో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, మనకి గుంటూరు జంక్షన్కి చాలా దగ్గరగా ఉండే మెయిన్ ప్రైమ్ లొకాలిటీ, కొత్తపేట ఏరియాకి దగ్గరగా ఉండే నెహ్రూ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ మొత్తం మనకి 240 గజాల్లో ఉండే బిల్డింగ్ అండి ఇది.
28 77 కొలతల్లో ఉండే 240 గజాల బిల్డింగు. మొత్తం 12 పోర్షన్లు ఉంటాయి. ఇందులో మనకి 9 పోర్షన్ల వరకే మార్టిగేజ్ చేశారు. అంటే ఆక్షన్లో మనకి 9 పోర్షన్లు మాత్రమే వస్తాయి. సో ఈ 9 పోర్షన్లు మీకు సపరేట్ చేసి ఇస్తారండి. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే తప్పకుండా ఒకరోజు ముందుగా మా వాట్సాప్ నెంబర్కి తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ Bank Auction properties మాత్రమే కాదండి, rental, commercial, semi commercial, bank auction properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా బిల్డింగ్ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బిల్డింగ్కి material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని, ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.